హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పుడు మరి కొంతమందికి అయితే రాలేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఏ విధంగా జమ అవుతున్నాయి, ఇకపై వచ్చేసి రైతు భరోసా సంబంధించిన కొత్తగా డబ్బులు పొందాలనుకుంటే మాత్రం ఏమేమి అర్హత ఉండాలని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి తెలుసుకుందామండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరఫున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాక ఏ విధంగా అయితే జరుగుతుందో మనమైతే తెలుసుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గతంలో ఉన్న ప్రభుత్వం అప్పటి నుంచి ఈ రైతు బంధు పేరిట వచ్చేసి గతంలో ప్రారంభించారు కదా. సో దాని తర్వాత వచ్చేసి మనకైతే ప్రజెంట్ ఏదైతే ఇప్పుడు నడుస్తుందో రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందాలంటే కొన్ని కొన్ని మార్పులు అయితే ఉన్నాయండి. ఆ మార్పులు కూడా మీకు అయితే ఒక్కొక్కటి చెప్తా. రైతు భరోసా పొందాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా మన తెలంగాణలో జన్మించిన రైతులైతే ఉండాలి. దాంతోపాటు లోకల్లో వచ్చేసి ఏదైతే మనకి చైర్స్ అయితే దొరుకుతాయో అవి అయితే ఉండాలండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నారు కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఆయన చెప్పారు. రేపు ఆగస్టు 5వ తారీఖు నుంచి మనకైతే రావాల్సిన డబ్బులు అనేది వచ్చేస్తాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అనేది జరిగిందండి. ఇకపై ఏదైనా సరే రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందాలనుకుంటే మాత్రం గతంలో ఇచ్చిన హామీలు గుర్తున్నాయి కదా, అదే విధంగా రైతుల ఖాతాలో కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. ఇకపై ఏదైనా సరే పెండింగ్లో ఉన్న బకాయిలైనా ఉంటే మాత్రం అవి కూడా ఇప్పుడే క్లియర్ చేస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. సో చెప్పిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని ఆయన వచ్చేసి మనతో చెప్పడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో తొలిసారిగా రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఆగస్టు 5వ తారీఖు నుంచి ఆగస్టు 10వ తారీఖు వరకు. ఓకేనా?